श्री गणेशाय नमः।
Celebrating Nekwonikings. Very beautiful, ah, very good climax, man. Enjoy life.
Hi friends, అందరికి నేను మీ ట్యాక్సీ వాలా. అండ్ ఈరోజు వచ్చేసి అయితే బుధవారం, వెనస్డే. చలో నిన్నైతే అమౌంట్ అయితే తక్కువనే అయింది, ఆఫ్టర్నూన్ తీసిన. ఈరోజు చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది బిజినెస్. చలి అయితే చాలా ఘోరంగా ఉంది. మీమ్స్ చూసినారు కదా, ఫస్ట్ పెట్టిన మీమ్స్ చాలా ఘోరంగా ఉంది, అట్లే ఉంది చలి. వన్ కింగ్స్ చాలా ఘోరంగా ఉంది. మార్నింగ్ పూట అయితే లేవలేకపోతున్నాము. అట్లనే మనం అలారం పెట్టుకుంటున్నాం కానీ ఒక ఐదు నిమిషాలు వండుకుందామని వండుకుంటే అది గంట అయిపోతుంది. చాలా చలి అయితే చాలా ఘోరంగా ఉంది. చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్ అయితే చేసేద్దాం. టైం వచ్చేసి ఎనిమిది కానీకి వస్తుంది. చలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆన్లైన్కి అయితే వెళ్ళిపోదాం.
వీళ్ళేంట్రా అంత సర్ప్రైజింగ్ గా చూస్తున్నారు? మిమ్మల్ని చూసి.
అండ్ ఇంకొక విషయం చెప్పడం అయితే మర్చిపోయినా. అండ్ చాలామంది నైట్ డ్యూటీ చేస్తారు కదా, ఈ ముందే చలికాలం కదా, చలికాలంలో చాలామంది రోడ్ల మీద వండుకుంటారు అనమాట. అది మనకి త్రీ ఫోర్ కాగానే చాలా మంచిగా కూర్చేస్తుంది, మంచిగా కూర్చే క్యాబ్ మొత్తం చల్లగా అయిపోతుంది, మొత్తం గజ గజ వణికిస్తుంది చాలామంది. అండ్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఈ షట్టర్లు ఉంటాయి కదా, మామూలు షాప్స్ ఉంటాయి కదా, వాటి ముందర ఇట్లా టెంట్ లేక ఉంటాయి కదా, ముందుకి రేకులతో ఉంటాయి కదా, వాటి కింద పెట్టుకొని వాటి పండుకున్నాం అనుకో జర బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనకి మంచు క్యాబ్ మీద మంచు కురవదు, అందులో చలుక చాలా తక్కువనే ఉంటుంది. అండ్ ఇంకా దానికన్నా మంచి సజెషన్ ఏంటంటే చాలా వరకు ఇంటికే రావాలన్నమాట. డ్యూటీ మన బుకింగ్స్ ఒకవేళ తక్కువ ఉంటే అండ్ తక్కువ ఉన్నప్పుడు ఇంటికి వచ్చినా బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మరి రోడ్ల మీద ఉంటే మనకే ఇబ్బంది కదా. అండ్ మ్యాక్సిమం అయితే షట్టర్ల కిందనే పెట్టుకొని ఇట్లా <coughs> షాపుల ముందర ఉంటాయి కదా షట్టర్లు, మామూలుగా రేకులతో వేసి ఉంటాయి కదా, వాటి కిందనైతే పెట్టుకొని అయితే ఉండండి, చలి అనేది తక్కువ ఉంటుంది. ఇక నా విషయానికి వస్తే నేను మ్యారేజ్ కాకముందు అయితే చాలా నైట్ డ్యూటీ చాలా చేసేటోని. అండ్ ఇట్లనే చాలా అనుభవం, నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా. రోడ్ల మీదనే వండినప్పుడు అండ్ ఎండాకాలం అయితే ఇంకా ఘోరంగా ఉంటుండే. ఏసీ వేసుకొని వండుతుంటే ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని బంద్ చేసి అట్లనే ఇక నిద్రపోతుంటే మన పొద్దున్న లేచి చూడంగానే ఘోరం మొత్తం పచ్చిగా అయిపోయేది, లోపల బనియన్ మొత్తం పచ్చిగా అయిపోయేది, అట్లా ఉంటుండే ఘోరంగా సిచ్యువేషన్. చలో మీరైతే సెట్ మ్యాక్సిమం అయితే ఇంటికి వచ్చేయండి, లేకపోతే ఏమన్నా టెంట్ లాంటిది కానీ ముందర షాపుల ముందర రేకులతో వేసిన దాని కింద కానీ పెట్టుకొని పండుకోండి. ఓకే, మరి ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే టైం డేట్ అని చూపిస్తా చూడండి. టైం వచ్చేసి ఎయిట్ త్రీ అవుతుంది, వెనస్డే బుధవారం ఈరోజు ట్వంటీ సెవెన్. చలో ఫస్ట్ అయితే ఆన్లైన్ అయితే చేసేద్దాం. ఇందులో బుకింగ్ పడుతుందో తీసుకుని వెళ్ళిపోదాం. ఇందులో అయితే అనవసరంగా వంద రూపాయలు బుక్ అవుతున్నాయి చేయకపోతే.
Ola అయితే ఆన్లైన్ చేసేసిన. And Rapido Rapido morning recharge చేసిన థౌజండ్ రూపీస్. అబ్బా, ఆన్ చేయగానే బుకింగ్ పడింది. ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అంట. చూడండి, రెండు వందల ఎనభై ఒక రూపాయలు ఇస్తుండు. ఇరవై ఎనిమిది కిలోమీటర్లకి రెండు వందల ఎనభై ఒకటి అంటే ఏం గిట్టుబాటు అయితే మనకి. ఘోరంగా ఇస్తుండు ఓలోడు అయితే. నిన్న ఒక సేమ్ అట్లనే ఇచ్చిండు, తీసుకోలే, అమౌంట్ ఎక్కువ ఇచ్చినప్పుడు కొడదామని. ఈ మార్నింగ్ అయితే రీఛార్జ్ అయితే చేసిన. ఇక చూడండి, ట్వంటీ థౌజండ్కి రీఛార్జ్ చేసిన, థౌజండ్ రూపీస్ కట్టిన. థౌజండ్ కడితే మనకి ట్వంటీ థౌజండ్ ఉంటుంది వన్ ఇయర్. ఏమన్నా వన్ ఇయర్కి ముందే అయిపోతాయి మొత్తం. చలో ఆన్లైన్ అయితే వేసేసినాం. అండ్ కిలోమీటర్ జీరో చేస్తా చూడండి. రైట్, జీరో కిలోమీటర్ చేసిన. ఇక లాస్ట్ ఎండింగ్లో ఎంత తిరిగినాం, ఎన్ని కిలోమీటర్ అయింది, ఎన్ని కిలోమీటర్కి ఎంత తిరిగాం అనేది చూపిస్తా. ఓకే మరి బాయ్. ఇప్పుడే ఒక బుకింగ్ అయితే పడింది, తీసుకున్న బుకింగ్ అయితే ఓలాలో ఇచ్చిండు. వెళ్ళిపోతున్న పికప్ లొకేషన్కి అయితే. ఎగ్జాక్ట్లీ నైన్కి అయితే మనకి బుకింగ్ ఇచ్చిండు. బ్లర్ అవుతుంది. చలో పికప్ లొకేషన్కి అయినా వెళ్ళినాక చూపిస్తా. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం పికప్ లొకేషన్కి. మనకి పికప్ వచ్చేసి ఒక వన్ కిలోమీటర్ దూరంలో అయితే పడింది. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. ఈడ బండి అడ్డం పెట్టిండు. కస్టమర్కి రెడీగా ఉన్నారు. కాల్ చేయముందుకైతే రెడీగా వచ్చి ఉన్నాడు అనమాట కస్టమరు.
కొంచెం సీట్ బుక్ చేసుకో.
O T P
One three one eight.
one three one eight one eight. Good afternoon అందరికీ. అండ్ ప్రస్తుతానికైతే మనము హైటెక్ సిటీలో ఉన్నాము. చాలా రోజులకైతే హైటెక్ సిటీ అయితే వచ్చిన, అది అనుకోకుండా అయితే వచ్చిన హైటెక్ సిటీ. అండ్ బంజారాహిల్స్ వెళ్ళాను. బంజారాహిల్స్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసిన. బుకింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బుకింగ్ అయితే ఒక్కరికి రాలేదు. రాగా రాగా ఒక బుకింగ్ వచ్చింది. దాన్ని టచ్ చేసేలోపే బుకింగ్ అనేది మిస్ అయిపోయింది. ఇంకా ఆ బుకింగ్ ఇంకా ఉంది అనుకుంటే మళ్ళీ ఇంకొకసారి టచ్ చేసిన, అది హైటెక్ సిటీ బుకింగ్ వచ్చింది. ఆటోమేటిక్ టకటక నొక్కేసిన అనమాట. అది వేరే బుకింగ్కి ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఫస్ట్ టైం నిజాంపేట వచ్చింది, అదే ఓకే అయింది అనుకున్నా. ఇక మళ్ళీ ఓటీపీ ఎంటర్ చేసి చూడంగానే హైటెక్ సిటీ బుకింగ్ అయితే ఓకే అయిపోయింది. అట్లానే పొరపాట్లు అయితే వచ్చేసినాం హైటెక్ సిటీ. ఇక వెయిట్ చేయాలి తప్పదు, ఈ టైంలో అసలుకే బుకింగ్స్ ఉండవు. అండ్ లంచ్ టైం వరకు అయింది మనకి. టైం వచ్చేసి అయితే సో టూ ఫార్టీ వన్ అవుతుంది టైము. చలో వెయిటింగ్ అయితే చేద్దాము, అంటే లంచ్ తర్వాత లంచ్ తర్వాత వెయిటింగ్ అయితే చేద్దాం. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లంచ్ చేసేద్దాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మార్నింగ్ <clears throat> pickup తీసుకున్న వీడియో అయితే తీసిన, ఎండింగ్ అయితే వీడియో తీయలేదు. ఎందుకంటే అది మొబైల్ కేబుల్ అనేది మర్చిపోయినా, దానివల్ల మనకి బుకింగ్స్ అనేది అంటే బుకింగ్ తీసు ఒక బుకింగ్ కొట్టిన లాలాపేట తీసుకున్నా, కేబుల్ మర్చిపోయినా. ఎందుకంటే ఈ ఫోన్లో ఛార్జింగ్ తొందర అయిపోతుంది. అండ్ ఇంకా అట్లే బుకింగ్స్ కంటిన్యూ కొడితే అయిపోతే ఇబ్బంది అయిపోతుంది, స్విచ్ ఆఫ్ అయితే ఇబ్బంది అయిపోతుంది అని కిమ్స్ ఫస్ట్ డ్రాప్ ఏమో కిమ్స్ వెళ్ళిన, కిమ్స్కి వెళ్ళి లాలాపేట తీసుకొని ఇంటి ఇంటి ఎంటీ వెళ్ళిపోయినా అనమాట ఇంటికి. అక్కడ నుండి లాలాపేట నుండి ఒక టెన్ కిలోమీటర్స్. ఎందుకంటే మళ్ళీ బుకింగ్స్ వస్తే స్విచ్ ఆఫ్ అయిపోతే ఇబ్బంది అవుతుందని డైరెక్ట్ కిమ్స్ నుండి మళ్ళీ లాలాపేట వెళ్ళి లాలాపేట నుండి ఎంటీ వెళ్ళిపోయి కేబుల్ తెచ్చుకొని ఆన్ చేసిన అనమాట. డ్యూటీకి అయితే వచ్చేసిన. ఈ అక్కడక్కడ తిరుగుకుంటూ అయితే మొత్తానికి హైటెక్ సిటీ అయితే వచ్చేసిన. అండ్ ఇప్పుడు చూపిస్తాను అన్ని ట్రిప్పులు, ఎన్ని ట్రిప్పులు కొట్టినా, ఎంత అయింది అమౌంట్ అనేది మధ్యాహ్నం వరకు. చలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆఫ్లైన్ అయితే చేసేద్దాం. అండ్ మనం ఓలాలో వచ్చేసి అయితే రెండు రైడ్లు అయితే కంప్లీట్ చేసిన, టూ రైడ్స్ కంప్లీట్ చేసిన. ఒక్క నిమిషం ఉండండి, దగ్గర పెట్టి చూపిస్తా. ఇందులో వచ్చేసి టూ రైడ్స్ కంప్లీట్ చేసిన. ఫస్ట్ కిమ్స్ పైన, ఇది కిమ్స్ది. ఇది వచ్చేసి మనకి థర్టీన్ కిలోమీటర్స్కి ఫోర్ ట్వంటీ ఫైవ్. మనకి కలెక్ట్ చేసిన కస్టమర్ నుండి ఫీ వచ్చేసి నైంటీ వన్ నైంటీ నైన్. నేను షాక్ అయినా అక్కడ వెళ్ళినాక అమౌంట్ ఇంత చూపించింది అని. మనకి యాడ్ చేసి ఇచ్చిండు ఓలా వాడు, టూ ట్వంటీ సిక్స్ యాడ్ చేసి ఇచ్చిండు. టోటల్ ఫోర్ ట్వంటీ ఫైవ్ అయితే ఇచ్చిండు. ఇలా మంచిగానే ఇచ్చిండు ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బుకింగ్ అయితే ఘోరం క్యాన్సిల్ అయింది. ఇది ట్వంటీ టూ రూపీస్ అయితే ఇచ్చిండు. దగ్గర పోయినాక క్యాన్సిల్ చేసిండు. వెయిట్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ క్యాన్సిల్ చేసేసిండు. అండ్ నెక్స్ట్ ఎంబడే ఈ బుకింగ్ పడింది, చిన్న బుకింగ్ అయితే. అక్కడ నుండి అక్కడికి వన్ కిలో టూ కిలోమీటర్స్ దూరం అంతే, వన్ ట్వంటీ వన్ ఇచ్చిండు. ఇందులో వచ్చేసి టోటల్ ఫైవ్ సిక్స్టీ నైన్ అయితే చేసిన ఓలాలో. అండ్ రాపిడోలో వచ్చేసి ఇలా ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ అయితే చేసిన టోటల్. ఇందులో వచ్చేసి మనం త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ ఫస్ట్ ఇది లాలపేట వెళ్ళిన అని చెప్పాను కదా కిమ్స్ తర్వాత. ఇది వచ్చేసి మనకి ఫైవ్ కిలో సిక్స్ కిలోమీటర్స్కి వన్ ఫిఫ్టీ ఫైవ్ అయితే ఇచ్చిండు, ట్వంటీ సెవెన్ పర్ కిలోమీటర్ లాగా కట్టించిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్, ఇది ఇంటి నుండి మళ్ళా ఇంటికి వెళ్ళి అనమాట. ఇది one forty four twenty two kilometres, twenty two కిలోమీటర్స్కి four forty seven twenty rupees లాగా కట్టించిండు ఇది. అండ్ నెక్స్ట్ ఇది అనమాట, ఇది twenty five two two fifty six ఇచ్చిండు ఇది ఫోర్టీన్ కిలోమీటర్స్కి. ఇది వచ్చేసి సెవెంటీన్ రూపీస్ లాగా కట్టించిండు. ఇది టోటల్ అయితే ఇంత అయింది. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్, అది ఒక ఒక్క నిమిషం ఇప్పుడే క్యాల్కులేట్ చేసి చెప్పేస్తా. Eight fifty eight plus five sixty nine అంతే కదా ఓలాలా. ఓకే, ఇది ఆఫ్టర్నూన్ వరకు అయితే బిల్ ఎంత అయింది, ఫోర్టీన్ ట్వంటీ సెవెన్. టైం వచ్చేసి చూడండి టూ ఫార్టీ సిక్స్ అవుతుంది, ట్వంటీ సెవెన్ డేట్. చలో వెయిటింగ్, అన్నం తిని లంచ్ చేసేసి మళ్ళా బుకింగ్స్ కొట్టేసి లాస్ట్కి ఎండింగ్లో ఇక డ్యూటీ ఎండ్ చేసినప్పుడు టోటల్ ఎంత అయింది అమౌంట్, ఎన్ని కిలోమీటర్కి ఎంత తిరిగినా చూపిస్తా. ఓకే, మరి ఇంటికైతే వచ్చేసిన, డ్యూటీ అయితే <coughs> ఆఫ్లైన్ అయితే వేసేసిన. ఎయిట్ ఓ క్లాక్ అయితే ఆఫ్లైన్ చేసేసిన డ్యూటీ, డ్యూటీ క్లోజ్ చేసి వేసేసిన. అండ్ మనకి ఇలా ఫస్ట్ అయితే ర్యాపిడో పోదాం. ర్యాపిడోలో వచ్చేసి మనకి two thousand one hundred forty one అయితే అయింది, రెండు వేల నూట నలభై ఒకటి అయితే అయింది. ఇందులో వచ్చేసి టోటల్ సిక్స్ డ్రాప్స్ అయితే కొట్టిన. ఇలా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వరకు అయితే ఫోర్ అయితే కంప్లీట్ చేసిన కదా, టూ త్రీ ఫోర్ ఇది చెప్పిన కదా ఇక్కడ నుండి. అండ్ దీని తర్వాత బుకింగ్ అయితే ఇది ఎయిట్ హండ్రెడ్, ఇది సిక్స్టీ వన్ కిలోమీటరు. నాకు టోటల్ ఎంత వచ్చిందంటే నా బుక్ చేసినప్పుడు వాళ్ళు nine nine hundred eighty rupees చూపించింది, తొమ్మిది వందల ఎనభై రూపాయలు సిక్స్టీ వన్ కిలోమీటర్కి. మళ్ళీ అక్కడ పోయి ఎండ్ చేసినాక మనకి అమౌంట్ ఇంత చూపిస్తుంది, తక్కువ వచ్చింది. ఇక నేను చెప్పిన ఆయనకి, అన్న టోల్ యాడ్ కానట్టుంది వేసేయమని చెప్పిన అమౌంట్ అమౌంట్ అయితే వేసే నైన్ ఎయిటీ అయితే వేసేసిన అమౌంట్. ఇదైతే పద్నాలుగు రూపాయలు కట్టించినాడు. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి అయితే ట్వెల్వ్ కిలోమీటర్స్కి టూ నైంటీ నైన్ అయితే ఇచ్చిండు, ట్వెల్వ్ కిలోమీటర్స్కి. ఇది ట్వంటీ ఫోర్ రూపీస్ దాకా కట్టించిండు, ఇది పర్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్కి ఫార్టీ త్రీ రూపీస్ లాగా కట్టించిండు చూడండి, వన్ ట్వంటీ రూపీస్ దగ్గర అనమాట ఇది. అండ్ ఇందులో టోటల్ వచ్చేసి సిక్స్ సిక్స్ అయితే కొట్టిన, ఇంత అయింది అమౌంట్. అండ్ ఓలాలో అయితే థౌజండ్ ఫిఫ్టీ సిక్స్ అయితే చేసిన. ఇందులో వచ్చేసి మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు టూ బుకింగ్స్ కంప్లీట్ చేసిన కదా. అండ్ లాస్ట్ బుకింగ్ ఇదే, ట్వెల్వ్ కిలోమీటర్స్ వచ్చిన, త్రీ not five ఇచ్చిండు. And next twenty two cancel అంతే. ఇలా ఎన్ని కొట్టిన అంటే టోటల్ వన్ టూ త్రీ కొట్టిన అంతే, టూ త్రీ ఫోర్ ఫోర్ కొట్టిన అంతే ఇందులో బుకింగ్స్ అయితే. ఇది ఒక చిన్న బుకింగ్ ఎయిట్ కిలోమీటర్స్కి one fifty eight. And total వచ్చేసి అయితే ఇది ఓలాలో అయితే ఓలాలో వచ్చేసి వన్ ఫిఫ్టీ సిక్స్, అందులో వన్ జీరో ఫిఫ్టీ ప్లస్ అందులో వచ్చేసి two thousand one four one. ఇది టోటల్ వచ్చే అమౌంట్ అయితే ఈరోజు ఇంత అయింది.
ఏ సరిపోదా?
అండ్ జీరో కిలోమీటర్ చూపిస్తే చూడండి ఎంత తిరిగినామనేది, ఎన్ని కిలోమీటర్ తిరిగినాం అనేది. వన్ ఎయిటీ వన్ అయితే తిరిగిన. అండ్ టైం వచ్చేసి అయితే ఎయిట్ ఫార్టీ వన్ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్ అయితే క్లోజ్ చేసిన. ఇక ఇంటి దగ్గరకు వచ్చి వీడియో అయితే తీస్తున్నా. చలో మరి రేపటి వీడియో అయితే కలుసుకుందాం. Okay bye.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను
ఎవరికి?
వాళ్ళకి.